రాష్ట్రంలో రైతులకి అసలు కరెంటే రాదన్న సందర్భంలో ఇరవై నాలుగు గంటల కరెంటు కష్టపడి తీసుకొచ్చినందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి విచారిస్తా ఉన్నారా? లేదంటే రైతుకి పెట్టుబడి ఏంటో తెలియని సందర్భంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే రైతుకు పెట్టుబడి నేరుగా ఎకరాకి పదివేల రూపాయలు ఆయన అకౌంట్లో వేసి దాదాపుగా లక్ష కోట్ల వరకు రుణమాఫీ కానీ రైతుల బంధు కానీ కలిపి నేరుగా రైతుల అకౌంట్లలో వేసినందుకు కేసీఆర్ గారిని విచారిస్తా ఉన్నారా? కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టినందుకు కేసీఆర్ గారిని విచారిస్తా ఉన్నారా? లేదంటే మిషన్ కాకతీయుల చెరువులన్నీ బాగు చేసినందుకు కేసీఆర్ గారిని విచారిస్తా ఉన్నారా? ఇలా చెప్తూ పోతే చాలా కార్యక్రమాలు చేసుకొచ్చారు కేసీఆర్ గారు. మరి వాటి గురించి ఈరోజు కేసీఆర్ గారిని విచారిస్తున్నారని సమాజం అంతా ప్రశ్నిస్తా ఉంది. సంక్షేమానికి స్వర్ణ యుగంలా ఉంది కేసీఆర్ గారి పాలన. ఆ రోజు కళ్యాణ లక్ష్మి ఇచ్చే ఆడబిడ్డలకి మేనమామలుగా లక్ష రూపాయలు అందించున్నారు. కేసీఆర్ గారు కిట్ ఇచ్చి ఆ బిడ్డలకు భరోసా కల్పించున్నారు. ఈరోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకుంటే మిషన్ భగీరథ, బిందె పట్టుకొని ఆడబిడ్డ బయటికి రావద్దు అవమానం అని చెప్పి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్లు ఇచ్చున్నారు. ఇట్లా ఆడబిడ్డలకు ఒక్కొక్క సంక్షేమ కార్యక్రమం చేసుకుంటూ వచ్చున్నారు. యువతకు చూస్తే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఓవర్సీస్ స్కాలర్షిప్ కానీ, యూనివర్సిటీల ఏర్పాటు కానీ, అట్లే గురుకులాల ఏర్పాటు, ఇట్లా ఏ రంగం తీసుకున్నా స్వర్ణయుగంలాగా నడిచింది కేసీఆర్ గారి పాలన. కానీ రెండేళ్ల నుండి రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అంత అధోగతి పాలు చేస్తున్న సందర్భం కనిపిస్తా ఉంది. ఎక్కడ ఏ రంగాన్ని తీసుకున్నా స్కామ్, ల్యాండ్ స్కామ్ అని, శాండ్ స్కామ్ అని, అదేవిధంగా మొన్నే చూసిన బొగ్గు స్కామ్ అని, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్న సందర్భంలో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ప్రభుత్వం వైఫల్యం చెందిన సందర్భంలో వాటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి ఈ విచారణల పేరిట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను మాత్రమే వేధిస్తున్న విషయాన్ని ఈరోజు తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. ఒకటి మాత్రం స్పష్టంగా అర్థమైంది, ఏదన్నా ఒక స్కామ్ బయటపడితే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇమీడియట్ గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను ఏ విధంగా వేధిస్తున్నారో స్పష్టంగా అర్థమైపోయింది. మొన్న ఈ మధ్య మీరందరు గమనించున్నారు, హరీష్ రావు గారు సింగరేణి కాలనీకి సంబంధించిన బొగ్గు బొగ్గు స్కామ్ సంబంధించి మాట్లాడగానే సాయంత్రం సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది, ఫోన్ ట్యాపింగ్. అదే నెక్స్ట్ డే కేటీఆర్ గారు మాట్లాడగానే ఇమీడియట్ గా మళ్ళీ సిట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మొన్న హరీష్ రావు గారు గోదావరికి సంబంధించిన జలాలు పక్క రాష్ట్రాలకు తరలించిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది అని గట్టిగా మాట్లాడేసరికి ఇమీడియట్ గా కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో సంబంధించిన ఏదైనా ఇష్యూ తీసుకొచ్చినప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి, డైవర్ట్ పాలిటిక్స్ ఏ విధంగా చేస్తున్నానికి స్పష్టంగా అర్థమవుతున్న విషయాన్ని ప్రజలు ఇప్పుడిప్పుడే గమనిస్తా ఉన్నారు.
ఒకటి మాత్రం వాస్తవం, ఎన్ని నోటీసులు ఇచ్చినా ఎంత వేధించినా కూడా తెలంగాణ సమాజం అంతా కేసీఆర్ గారు వెన్నంటుంటుంది. తెలంగాణలో ప్రజలందరూ కూడా కేసీఆర్ గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఏది ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా అసలు ఈ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు కానీ కేసీఆర్ గారిని తొనకరని మాత్రం మరొకసారి గుర్తు చేసుకుంటూ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.